హాయ్ అండి అందరికీ, నేను మీ Hema. Welcome back to our channel.
ఇవాళ సూపర్ టేస్టీ అయిన టమాటో రైస్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే టమాటో రైస్ని ఎలా చేయాలో చూద్దాం. ఎంతమందికి టమాటో రైస్ అంటే ఇష్టం? కామెంట్ చేయండి. లంచ్ బాక్స్ అయినా, ఈవినింగ్ స్నాక్ అయినా, నైట్ డిన్నర్కైనా అదిరిపోయే recipe అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. 5 టమాటోస్ తీసుకొని ఇలా 4 పీసెస్గా కట్ చేసుకోండి. అలాగే ఒక ఆనియన్, ఒక టమోటా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసుకున్న టమోటోస్ని యాడ్ చేసుకోండి. గ్రైండ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోండి.
మనం ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక బాగా ఇలాగా కలుపుకోవాలి. లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మనం ఇప్పుడు కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోండి.
ప్లేట్ పెట్టుకోండి ఒక 30 సెకండ్స్ వరకు. అలాగైతే ఆనియన్స్ అవి బాగా కుక్ అవుతాయి. ఇలా ఆనియన్స్ లైట్ బ్రౌన్ వచ్చాక మనం చాప్ చేసుకున్న టమోటోస్ని యాడ్ చేసుకోండి. టమోటోస్ ఇలా బాగా కుక్ అయ్యాక మనం ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తుంటే అది సాఫ్ట్గా అనిపిస్తుంది. ఈ స్టేజ్లో మనం టమోటో పేస్ట్ని యాడ్ చేసుకోండి. టమోటో పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఒక half table spoon turmeric add చేసుకోండి. బాగా ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్నాక 1 table spoon of red chilli powder కూడా యాడ్ చేసుకోండి. కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఆయిల్ అనేది పేస్ట్ నుంచి సపరేట్ అయ్యే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి.
పావు టీ స్పూన్ కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ అంటారు కదా, అదే యాడ్ చేసుకున్నాక బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం ముందుగా చేసుకున్న వైట్ రైస్ని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఈవెన్గా. అంతేనండి, సింపుల్గా టమాటో రైస్ రెసిపీని చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చూడ్డానికి చాలా బాగుంది, చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంది. ప్లీజ్ subscribe చేసుకోండి. నా వీడియోస్ వస్తే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఫాలో చేసి లైక్ షేర్ చేయండి.